హాయ్, బావతో ముచ్చట్లు. మా బావ ముగ్గురితో క్లోజ్గా ఉంటారు. చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్, కానీ ముగ్గురు పేర్లు మాత్రం అతని నోట్లో ఎక్కువ వస్తాయి. ఈ వీడియోలో చెప్తున్నా. ఇంద్రజ బావ. వస్తే ఇంద్రజ, ఏం చేస్తున్నావే? ఏం చేయలేదు బావా. ఉన్నానులే. తిన్నావా మరి? తిన్నాను తిన్నాను తిన్నాను. చలేసొస్తుంది. అవును బావా, చలేసొస్తుంది బావా. అవునా? నట్టు, ఒరే నట్టు, ఏం చేస్తున్నావురా? ఫోన్లో మాట్లాడుతున్నారా? ఈడొకడు ఫోన్లోనే మాట్లాడుతాడు. వసే ఇంద్రజ, ఏం చేస్తున్నావే? ఏం చేయలేదు, మిమ్మల్నే చూస్తున్నాను బావా. అవునా? చలేసొస్తుందా ఇంద్రజ? తుంటా తుంటా, మంట పెట్టావా? పెట్రా తుంటా, చలేసొస్తుంది. ఒరే నవీన్, ఒరే నవీన్, నిన్ను చూస్తే ముద్దు పెట్టాలని ఉందిరా. ఒసే ఇంద్రజ, ఏం చేస్తున్నావే? ఏం చేయలేదు, వాళ్ళతో మాట్లాడుతున్నారు కదా, అది వింటున్నాను బావా. అవునా? ఇంకేంటి విశేషాలు చెప్పే? నవీన్, ఇలా రారా దగ్గరికి, ముద్దు పెట్టాలనుంది. వసే ఇంద్రజ, చలేసొస్తుంది చూడు, ఇలాగా వాళ్ళు ఎలా మంట పెడుతున్నారు చూడు, చూస్తావా? ఒరే తుంటా, దూరంగా కూర్చోరా. ఒరే కూర్చోరా, కాలుతుంది. వసే ఇంద్రజ, నిద్ర వస్తుంది, పడుకుంటానే మరి. పడుకో బావా. ఏ వెళ్తున్నా. వెళ్ళండి బావా. ఏయ్ అంతేనా? మరి ఏంటి బావా? ఓ, I love you బావా. I love you too. Cell గడ చూడకే, నీకు ఏ వీడియోలు చూడాలో తెలీదు, నేను చెప్తాను, ఆ వీడియోలు చూడు, ఓకేనా? అలాగే బావా. ఇవి బావతో ముచ్చట్లు ఈరోజు. ఇంకా ఇంకా ఉన్నాయి, మీకు వీడియో రూపంలో మీకు వస్తాయి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అతనికి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ ఎక్కువగా పిలిచేవాళ్ళు వీలే. ఇంకా వస్తాయి ఫ్రెండ్స్ పేర్లు. ఉంటాను, ఎవరూ బాధపడకండి. బాయ్. మీ ఇంద్రజ.